Jagtial మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి జన్మదినం సందర్భంగా జ్యోతక్క యువసేన ఆధ్వర్యంలో శనివారం వాల్మీకి ఆవాసంలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం, స్వీట్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అశోక్రావు, ఆవాస ప్రముఖ మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
మేడం మన జగిత్యాల మున్సిపల్ చైర్మన్గా వారు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈరోజు శ్రీమతి అడవాల శ్రీమతి అడవాల జ్యోతి గారి యొక్క జన్మదినం సందర్భంగా, మేడం బర్త్డే సందర్భంగా ఈరోజు మన ఆవాసానికి రావడం జరిగింది. కాబట్టి మేడం గారికి మనందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు వారి యొక్క అమూల్యమైన సమయం ఇచ్చి మన ఆవాసానికి విచ్చేసినందుకు వారికి వారికి లక్ష్మణ్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఆవాసానికి విచ్చేసిన మేడం గారికి ఒకసారి మన వాల్మీకి ఆవాసం తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుదాం అందరం కూడా. మొదటగా
ఈరోజు మన మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి గారు, మరి లక్ష్మణ్ గారు మన ఆవాసానికి వచ్చి వారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషం. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మన వాల్మీకి ఆవాసం యొక్క కన్స్ట్రక్షన్ గురించి వారికి తెలియజేయడం జరిగింది. వారు అనేక ఇబ్బందులు ఉన్నా కూడా మనకు అనేక సార్లు తన తన మన పూర్వకంగా సహకరించారు. ఈ సందర్భంగా వారు ఒక లక్ష రూపాయలు వారి జన్మదిన సందర్భంగా ప్రకటించడం జరిగింది. వారికి ఆ దైవం యొక్క అనుగ్రహం ఉండి మరి అనేక జన్మదినాలు జరుపుకోవాల్సిందిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ బాలవాక్యే బ్రహ్మవాక్కు వారు శతమానం భవతు ఆశీర్వదించారు. మరి ఆ సమస్త భగవంతులందరూ కూడా వారి కుటుంబాన్ని, వారి పిల్లలను ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్ల చేయాలని చెప్పి ఆ భగవంతుని మీ అందరి తరపున, వాల్మీకి ఆవాసం అందరి తరపున కూడా తెలియజేస్తూ, మరి ఆ వారి జన్మదినాన్ని ఇక్కడ జరుపుకున్నందుకు మరి వాల్మీకి ఆవాసం ద్వారా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందు ముందు కూడా ఇలాగే వారు మా ఆవాసాన్ని సందర్శించాల్సిందిగా మరొకసారి మనవి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.